Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
మన సాయితేజ ఆరోగ్య పరిస్థితి, శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితి తెలుసుకోవడానికి మళ్ళా ఇప్పుడే మన అఫీషియల్ ప్రోగ్రామ్ చూసుకొని మళ్ళా నేను మన ఆర్డీసీ చైర్మన్ రామరెడ్డి గారు రావడం జరిగింది. డాక్టర్స్ తోని డాక్టర్ చేతన్ గారు, అలాగే మేనేజ్మెంట్ ప్రతి క్షణం ప్రతి క్షణం డాక్టర్స్ చేతన్ గారితో పాటు hospital management, hospital duty doctor అందరూ బాగా చూసుకుంటున్నారు. కంటికి రెప్పలాగా అట్లనే చేసి దీన్ని మామూలు మనిషిని చేయాలని కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అనిపించినా పిలిచినప్పుడు కళ్ళు తెరిచి చూసినట్టు అనిపిస్తుంది తప్ప ఇంకా పెద్ద మేజర్ ఇంప్రూవ్మెంట్ లేదు. మేము ఒకటే, మేము ఆ దేవుని ప్రార్థించేది కానీ డాక్టర్లకు రిక్వెస్ట్ చేసేది, మీరు ఏది ఏం చేసినా ఎంతో అడ్వాన్స్ మెషినరీ, అడ్వాన్స్ మెడిసిన్స్ ఎక్కడున్నా తెప్పించి ఇంకా second third opinion different from hospital neuro physician వాళ్ళ సజెషన్ కూడా తీసుకొని ఆ అబ్బాయిని బతికించాలని. ఇప్పటికే మనం అనుకోని సంఘటనలో జరిగిన స్టాంపేడ్లో రేవతిని కోల్పోవడం జరిగింది. భర్తను చూస్తేనేమో ఒక మామూలు ఆర్యవైశ్య కుటుంబంలో పుట్టి కిరాణా షాపులో పనిచేస్తూ అతనికి దురదృష్టవశాత్తు లివర్ ట్రాన్స్ప్లాంట్ అయింది. అది కూడా వాళ్ళ భార్య లివర్ ఇచ్చి ఈయనకు ప్రాణం పోసి ఆమె చనిపోవడం, ఇవన్నీ చూస్తుంటే ఎంత అనిపిస్తుంది అంటే అసలు ఒక నిమిషం కూడా నేను కూడా అదే సినిమా టాపిక్ మినిస్టర్ గా ఈ ఇన్సిడెంట్ జరిగింది సినిమా థియేటర్లో కాబట్టి యాజ్ ఏ కన్సర్న్ మినిస్టర్ గా నాతో పాటు వేలాది మంది ముఖ్యమంత్రి గారు కూడా ఎంతో దీంతో ఆయన ఆవేదనలో ఉన్నాడు. నిన్న మాట్లాడినప్పుడు కూడా ఎట్లా ఉంది ఏంది అని ప్రతిదీ అడుగుతున్నా. అంటే ఇలా ప్రతి ఒక్కరు కూడా తెలుగు రాష్ట్రాలలో కలత చెందిన విషయం ఒక సినిమా స్టాంపేడు, చిన్న మిస్టేక్, కమ్యూనికేషన్ గ్యాప్ కానీ పోలీసు వాళ్ళు వాళ్ళకి ఇచ్చిందని వాళ్ళు మాకు చెప్పలేదని ఇవన్నీ కూడా ప్రెస్ రావడం, ఇవన్నీ కూడా స్టాప్ చేయాలన్నదే నా రిక్వెస్ట్. తప్పనిసరిగా నాకు నమ్మకం ఉన్నది, పోయిన రేవతిని తీసుకురాలేం కానీ ఆమె ఆత్మశాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ వారి కుటుంబానికి ఏ లోటు రాకుండా రాష్ట్ర ప్రభుత్వం యాజ్ ఏ మినిస్టర్ గా నేను, మా సీఎం గారు తప్పకుండా అందుబాటులో ఉంటాం. ఇంకో అమ్మాయి ఉన్నది, అమ్మాయి చదువు ఇంకా పై చదువు చదవడానికి కూడా సహకారం ఇస్తాం గవర్నమెంట్ పరంగా, నా పరంగా. సీఎం గారు కూడా అదే చెప్పడం జరిగింది. అదే చెప్పమని చెప్పి నన్ను ఎంక్వైరీ చేసి మళ్ళా కూడా ఎప్పుడు కలిసినా ఇదే ఎట్లా ఉందో అబ్బాయిది అని చెప్పి మాట్లాడుతున్నాం.
అందుకని దాని గురించి ఇలా డాక్టర్ చెప్పినదాన్ని మాకు తప్పకుండా నమ్మకం ఉన్నది, రికవర్ అవుతుందని చెప్పి. కానీ నేను ఒకటి మాత్రం చెప్పదలుచుకున్న, గౌరవనీయులు 10 సంవత్సరాలు మంత్రిగా ఉన్న హరీష్ రావు గారు, కేటీఆర్ గారు కానీ, బండి సంజయ్ గాని కానీ, కిషన్ రెడ్డి కానీ, లక్ష్మి గాని, లక్ష్మణ్ ఎంపీ గాని, మీరు వివిధ హోదాలలో ఉన్నారు. మీరు దీన్ని మేమేదో సినిమా ఇండస్ట్రీకి అల్లు అర్జున్ ని మేము డిఫేమ్ చేస్తున్నాం, మేము అల్లు అర్జున్ చెప్పడం తప్పు. ఆ విధంగా మాట్లాడడం ఎట్లా మాటలు వస్తున్నాయి మీకు అర్థమవుతలేదు. మేము ఎవరిని తప్పు పడుతున్నాం ఇక్కడ. జరుగుని సినిమా హీరోని చూడాలని చిన్నపిల్లలకు కానీ పెద్దోళ్ళకు కానీ క్రేజీ చూడాలనిపిస్తుంది. స్టాంపేడ్లో బౌన్సర్లు పోలీసులు కూడా కంట్రోల్ చేయలేని విధంగా వచ్చిండ్రు. చెప్పినప్పుడు పోలేదని చెప్పి వాళ్ళు పోలీసు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ సీఎం గారు అసెంబ్లీలో ప్రవేశపెట్టడం, అక్బరుద్దీన్ గారు అడగడం, దానికి సమాధానం చెప్పండి. దాన్ని మీరు గౌరవంతలు కొండంతలుగా చేసి విపరీతంగా మాట్లాడొద్దు. ఇది అంతా కూడా మేము మొన్ననే నేను రావడం జరిగింది. ఇమీడియట్ గా సీఎం గారు చెప్పగానే సీఎం గారితో పాటు అంతకుముందు డాక్టర్లతో మాట్లాడుతున్నాం. ఇలా సినిమా ప్రొడ్యూసర్ గారు కూడా స్వయంగా రోజు నాతో మాట్లాడుతున్నాం. మాకు నిజంగా కూడా 15 రోజులకి మాకు సినిమాకు మేము డబ్బుల కోసం కాదు, ఆ వృత్తిలో ఉన్నాం కాబట్టి ఎన్నో సినిమాలు తీసినాం, కొన్నిట్ల లాస్ వస్తుంది, ప్రాఫిట్ వస్తుంది, పైసలు ముఖ్యం కాదు మాకు అని ఒక మేము తీసిన మా ప్రొడక్షన్ లో ఒక అమ్మాయి చనిపోవడం, ఒక రేవతి చనిపోవడం మనసు తెలిసిందని చెప్పి వారు ఇప్పటికిప్పుడే నేను వస్తుంటేనే వారు అక్కడ కలవడం జరిగింది. అంటే ఓపెన్ గా వారిద్దరు వాళ్ళే, మేము అడగలేదు, వాళ్ళు ఏదో ప్రతి ఒక్కరిని బాధ కలిగించే విషయంలో రాజకీయాలు జోడించొద్దని మాత్రం అన్ని పార్టీలో విజ్ఞప్తి చేస్తున్నా. మీరు allu arjun సపోర్ట్ చేస్తే మేము allu arjun గారు వాళ్ళన్నా వాళ్ళ ఫాదర్ అన్నా వారు తీసిన ఆహా ఇలా తెలుగు మూవీ దాంతో ఎంతో మంది తెలుగు తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళకు మంచి పేద ప్రజలు మల్టీప్లెక్స్లలో ఎంజాయ్, బయట హోటల్స్ పోలేని వాళ్ళు పేద ప్రజల కోసం మంచి ఛానల్ పెట్టినారు. అలాంటి వారి కోసం వాళ్ళు వాళ్ళ మూవీ అడిగినప్పుడు కూడా మేము అన్ని ఫెసిలిటీస్ ఇచ్చినాం, అన్ని బెనిఫిట్స్ ఇచ్చినాం. మీరేదో మీరు రాజకీయం చేసి మీ అట్లా చెప్పడం మీ రాజకీయ నిదర్శనానికి, మీ అజ్ఞానానికి నాకు బాధ అనిపిస్తుంది. ఈ ఇన్సిడెంట్ లో మీ కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చి ఈ పార్టీని తీసుకొచ్చి మాట్లాడడం తప్పది. ఇది జరగరాని జరగని సంఘటన జరిగింది, అందరం బాధపడుతున్నాం. కామన్ మ్యాన్, రాజకీయ పార్టీలు కాదు. దయచేసి ఇక్కడికైనా స్టాప్ ఫుల్ స్టాప్ పెట్టమని విజ్ఞప్తి చేస్తున్నా నేను.
అనుకోని సంఘటన జరిగినప్పుడు డెస్టినీ దేవుడు అట్లా రాసి పెట్టిందని రేవతి మన కళ్ళ ముందర చనిపోయి భర్తను బతికించిందంటే అందరూ ఏడుస్తున్నాం. ఒక సిఐ అన్నాడు ఇవాళ నిన్న, 15 నా చేతుల్లో చచ్చిపోయింది, నాకు ఏడుపు వస్తుంది, నాకు 15 రోజులకే నిద్ర పడతలేదు. అట్లా ప్రొడ్యూసర్ కానీ నేను కానీ వీళ్ళు కానీ అందరూ ప్రెస్ వాళ్ళం కానీ ఇలాంటి టైంలో రోజు ఒక నాయకుడు మాట్లాడడం, నేను ఇప్పటికెళ్ళి నేను రాజకీయాలు మాట్లాడదలుచుకొని నేను అవసరం ఉంటే నేను మొన్న చెప్పినా మళ్ళీ ఇవాళ వస్తానని చెప్పి రేపు వస్తాను, తప్పకుండా నేను బాధ్యతగా తీసుకుంటాను, గవర్నమెంట్తో పాటు ఆ పిల్లల్ని చదివించే బాధ్యత కూడా నాదేనని చెప్పి మొన్న చెప్పాను. Komatireddy ప్రతీక్ ఫౌండేషన్ నేను మనీ గురించి అని కాదు, తల్లి లేని పిల్లలు, ఆయన ఆరోగ్యం బాగాలే, ఆయన చేసేది 20-30 వేలు నౌకర్లో 20,000 రోజు లివర్ ట్రాన్స్ప్లాంట్ టాబ్లెట్ వేసుకోవాలి. తప్పకుండా కుటుంబాన్ని ఆదుకుంటాం.
సరే అల్లు
చాలా తప్పుడు చర్యలు ఇవి. అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది ఎవరు చేస్తున్నో ఎవరు చేపిస్తున్నో ఇవన్నీ చట్టం తన పని తాను చేసుకుంటుందని ఎవరి మీదకి ఎవరికి దాడి చేసే అవసరం పోకూడదని రిక్వెస్ట్ చేస్తున్నా. మీకు జేఏసీల పేరు మీద మీకు చేతులు జోడించి మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది మంచి సాంప్రదాయం కాదు. ప్రజాస్వామ్యంలో హింసకు తావు లేదు. ఇన్సిడెంట్ జరిగితే పోలీసులు ఉండరు, కోర్టులు ఉండరు, చట్టం ఉండదు, వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. కానీ ఏంది ఇది? నిన్న సీఎం గారు కూడా దాన్ని వెంటనే రాత్రే ఖండించారు. నేను కూడా సినిమా మినిస్టర్ గా ఖండిస్తున్నా. సినిమా ఇండస్ట్రీ వాళ్ళ జోలికి కానీ, హీరోల జోలికి, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్ ఎవరు జోలికి పోవద్దు. వాళ్ళకి ఇంకా సపోర్ట్ చేయాలన్నది నాకు. ఇలా చిత్రపురి గారిలో ఓపెన్ ల్యాండ్స్ ఉన్నాయి. ఇక్కడ జూనియర్ ఆర్టిస్టులకు కానీ పేద ఆర్టిస్టులకు మంచి యాక్టర్స్ ఎంతో మంది ఇవాళ పేదరికంలో ఉన్నారు. వాళ్ళకు కూడా ఫ్లాట్స్ కట్టాలని ప్లాన్ చేస్తున్నాను నేను. అంతకుముందు పోయిన టీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఆ నాయకులు అమ్ముకున్నారు ఫ్లాట్స్, వాళ్ళు ఉంటుంది ఇప్పటికల్లా. 3 బెడ్రూమ్ ఫ్లాట్ అంటే ఒక 5 కోట్లు ఉంటది నానక్రామ్. అది కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఇచ్చిన ల్యాండ్ అది. ఆ రోజు కాంగ్రెస్ ముఖ్యమంత్రి చెన్నారెడ్డి గారు చిత్రసీమను తీసుకొస్తానికి రామారావు కోరిక మేరకు NTR studio, Annapurna studio, Ramanaidu studio, Padmalaya studio వేల కోట్లు ఇవాళ ఆస్తులు ఇవాళ తీసుకొచ్చిన ఇండస్ట్రీ కష్టపడి ఆ ఇండస్ట్రీని ఇక్కడనే ఉంచుకుంటాం, వాళ్ళని కాపాడుకుంటాం. ఆ ప్రొడ్యూసర్ని, డైరెక్టర్లని, ఆ జూనియర్ ఆర్టిస్టుని, ఆ హీరోలని ఎవరికి ఎవరి జోలికి పోవద్దని వారందరికీ మా పూర్తి సపోర్ట్ ఉంటుంది, మా ముఖ్యమంత్రి సపోర్ట్ ఉంటుంది. సినిమా ఇండస్ట్రీ మినిస్టర్ గా నేను కూడా సీరియస్ గా మీకు వార్నింగ్ ఇస్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో ఎవరు ఎవరి దగ్గర పోయినా పోలీసులు మళ్ళీ వాళ్ళ చట్టపరంగా చర్యలు తీసుకుంటారు. దయచేసి మీరు దాని జోలికి వెళ్ళకండి. జరిగిన ఇన్సిడెంట్ అందరం కూడా బాధపడే విషయం. అందరం కలిసి ఒకటే ప్రే చేద్దాం, ఆ అబ్బాయి కోలుకొని ఆ కుటుంబానికి అందరం అండగా ఉందామని నా రిక్వెస్ట్. ఇక్కడ పోదు సినీ ఇండస్ట్రీ మద్రాసు కంటే ఎక్కువ ఫెసిలిటీ ఉన్న స్టేటు ఇండియాలో రామోజీ ఫిలిం సిటీ లాంటి ప్రపంచ స్థాయి సినిమాలు, హాలీవుడ్ సినిమాలు వచ్చి ఇక్కడ షూటింగ్ చేస్తుంటే తరలిపోతున్నాయని అడుగుతుంటే ఇవన్నీ మీరు సోషల్ మీడియా అందుకనే చెప్తున్నాను.
మేము దాని మీద ఆన్సర్ చేస్తాం. ఫస్ట్ మేము వచ్చిన
అందుకనే ఇవన్నీ రాజకీయాల కోసం ప్రతిదీ రాజకీయం మాట. ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగి నాకే ఇవాళ నాకు నా కుటుంబంలో ఒక సభ్యుడు పోయినంతగా బాధపడుతున్నాను నేను. ఎందుకంటే ఈ చూసిన తర్వాత ఆ కుటుంబం పరిస్థితి చూసి. అందుకని మీరు దయచేసి ఇండస్ట్రీ, చిత్ర ఇండస్ట్రీ కాదు, IT కాదు, ఏ కానీ ఈరోజు ఇంకా స్పోర్ట్స్ స్కిల్ యూనివర్సిటీస్ కానీ హైదరాబాద్ వరల్డ్ లో మేము పోటీ పడుతున్నాం. ఇవాళ చెప్పాలంటే అన్ని రంగాలలో కూడా ఫార్మాలో 30% America export is from Telangana. అలాంటిది రీజనల్ రింగ్ రోడ్డు తీసుకొచ్చి వరల్డ్ మ్యాప్ లో ఉంచాలి అని మైక్రోసాఫ్ట్ అమెరికా తర్వాత వాళ్ళు సెకండ్ క్యాపిటల్, సెకండ్ హెడ్ ఆఫీసులు హైదరాబాద్ లో పెట్టుకుంటున్నారు. గతంలో నేను IT minister గా పనిచేసిన. అందుకనే ఏది ఎక్కడ పోదు. దయచేసి మీడియా వాళ్ళు కూడా ఈ స్టాఫ్ ని ఇక్కడ పెట్టి మీరు కూడా అబ్బాయి బులెటిన్ ఇవ్వండి, అబ్బాయి కోలుకోవాలని మీరు విష్ ప్రే చేయండి. That's all, అంతే తప్ప allu arjun ఇండివిజువల్ పేరు తీసుకోకండి. ఎవరు కావాలని చేయరు.